ఫ్లాట్ టైర్ అంటే గాలి తగ్గిపోయిన టైర్, దానికి లీక్ ఉండొచ్చు, పంచర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఫ్లాట్ టైర్ మీద జర్నీ చేశారా అని ప్రశ్నే పిచ్చిగా అనిపించవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో ఎక్కడో ఉంటారు, టైర్ పంచర్ అవుతుంది. పంచర్ అయినప్పుడు టైర్ కనీసం దాన్ని రిపేర్ చేసుకోవడానికి కొంతవరకు మీరు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు గాలి లేని టైర్ మీద జర్నీ చేస్తారు. I think ఈ ఎక్స్పీరియన్స్ కొంతమందిగానే ఉంటుంది, అందరికి కాకపోయినా. అట్లా జర్నీ చేసినప్పుడు బండి ఎంత ఊగుతుందో, ఎలాగా అది పడిపోయేటంత ప్రమాదం ఉంటుందో మనకి అర్థమవుతుంది, తెలుస్తుంటుంది. You lost control on everything, nothing is under control, under your control. That's what a journey with flat tyre means. జీవితంలో కూడా అంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలా సందర్భాల్లో మీకు వయసుతో సంబంధం లేదు, మీ జెండర్తో సంబంధం లేదు, మీది ఏ వయసు అయినా కానివ్వండి, ఏ జెండర్ అయినా కానివ్వండి, మీతో ప్రయాణించేవాళ్ళు, అది కుటుంబంలో భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఒక అన్న అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఆఫీస్లో ఒక కొలీగ్ అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, వీళ్ళలో ఫ్లాట్ టైర్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు, ఒకళ్ళిద్దరు కాదు. మన దురదృష్టం ఏమిటంటే, మన సర్కిల్స్లో మనకి ఈ టైప్ ఆఫ్ సైకాలజీ ఉన్న వాళ్ళే ఎక్కువ, ఫ్లాట్ టైర్ సైకాలజీ. వాళ్ళు ఏం చేస్తారంటే, they never move, they don't allow those who are tied with them to move. అంటే ఇప్పుడు సైకిల్ ఉంటుంది, స్కూటర్ ఉంటుంది, సైకిల్ ఉంటుంది, ముందు టైర్ పంచర్ అయింది అనుకోండి, వెనకాల టైర్ సరిగ్గా కాదు, వెనకాల టైర్ పంచర్ అయింది అనుకోండి, ముందు టైర్ సరిగ్గా కాదు. That's what is life. మనకి ఆఫీసుల్లో కానీ, ఇళ్లలో కానీ, లేదా చిన్న చిన్న సర్కిల్స్లో కానీ, బిజినెస్లో కానీ తగిలే వాళ్ళలో చాలామంది ఇలాగే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, they never allow you to move with renewed speed. అసలు మీ స్పీడ్ మొత్తం తగ్గిపోతుంది. ఫస్ట్ జరిగే ప్రమాదం ఏమిటంటే, the moment you are associated with a flat tyre mentality of persons, ఏమవుతుందంటే మీ వేగం తగ్గిపోతుంది. తర్వాత మీ వేగం పూర్తిగా పోతుంది. తగ్గిపోవడమే కాదు, it becomes a zero. ఎందుకంటే ఫ్లాట్ టైర్తో మీరు జర్నీ చేస్తూ మొదలెడితే it pulls out your energy to the lowest levels where your hands up, sorry I could not move అనే స్టేజ్కి మీరు వచ్చేస్తారు. అట్లాగా చేసే మనుషులు చాలామంది ఉంటుంటారు. ఇవాళ పొద్దున ఒక మిత్రుడితో మాట్లాడితే చెప్తాడు, దీని గురించి మాట్లాడుతుంటే, సార్ నేను ఒక పరీక్ష రాస్తున్నప్పుడు నాకు ఒక సీటు కావాలి, 150 మార్కులకి పేపరు, 150 మార్కుల పేపర్లో నేను 150కి ఆన్సర్ చేస్తే ఆ పరీక్షలో ఆ మొత్తం సీట్లు ఒక 100, 200, 500 ఉంటే